శ్రీవేంకటాద్రినిలయ కమలాకాముకః విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ ఈనాటి భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు జూన్ నెల ఇరవై ఒకటో తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శుక్రవారం, జ్యేష్ఠమాసం, శ్రీ క్రోధినామ సంవత్సరం, తిది చతుర్దశి అనేది నక్షత్రం జ్యేష్ఠ. ఈ జ్యేష్ఠ నక్షత్రం అనేది చాలా విశేషమైనది. జ్యేష్ఠమాసంలో వచ్చే జ్యేష్ఠ నక్షత్రం రోజున చెవులు కుట్టించడానికి చాలా అనుకూలంగా ఉంది. అలాగే వ్యాపారానికి, వాహన ప్రారంభానికి కర్కాటక లగ్నం దివ్యంగా ఉంది ఏడు గంటల యాభై నిమిషాలకు. అలాగే అద్దె ఇల్లు మారేటువంటి వారికి మకర లగ్నం రాత్రి ఏడు గంటల రాత్రి తొమ్మిది గంటల ఏడు నిమిషాలకు మకర లగ్నం చాలా దివ్యంగా ఉంది. ఈ జ్యేష్ఠ మాసంలో జన్మించినటువంటి వారు, జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించినటువంటి వారు గొప్ప వ్యక్తులు అవ్వాలనే సంకల్పంతో ఉంటారు. వాళ్ళు పుట్టినప్పటి నుంచి కూడాను ఈ జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు ఎలాగైనా నేను ఉన్నతమైనటువంటి వ్యక్తిగా ఎదగాలి అనే ఆలోచనలు ఉంటాయి వాళ్ళకు. ఈ జ్యేష్ఠ మాసంలో ఉన్నటువంటి వాళ్ళు మరి జంతువుల్లో చూడండి, the largest animal an elephant. ఈ అరణ్యంలో ఉండే జంతువులన్నింటిలో పెద్దది ఎలాగ ఏనుగో అలాగా వాళ్ళు కూడాను ఒక పెద్ద సంకల్పాన్ని కలిగి ఉంటారు. ఉన్నటువంటి పదవుల్లో పెద్ద పదవిని కోరుకుంటారు. వస్తువులు కూడాను పెద్ద వస్తువులను తీసుకుంటారు. The best quality కోరుకుంటారు. అలాగే వాళ్ళు కూడాను సమాజంలో వన్ ఆఫ్ the best కావాలని కోరుకుంటారు. వన్ ఆఫ్ the great కావాలనుకుంటారు. అందరిలో ఒక పెద్ద వ్యక్తి కావాలనుకుంటారు. ఊరిలో పెద్ద మనిషి ఎలా అందరికీ సమాధానాలు చెప్తాడో అట్లా వీళ్ళు ఎదగాలనే కోరిక కోరికలతో ఉంటారు. సర్వేంద్రియాణం నయనం ప్రధానం, సర్వేషు గాత్రేషు శిరః ప్రధానం. అన్నింటికీ కూడాను తల ఎలా ప్రధానమో, head is main for all the parts. అన్నిటికీ వీళ్ళు కూడా పెద్ద గొప్ప వ్యక్తులు కావాలనే సంకల్పాలు కలిగి ఉంటారు. ఈ జ్యేష్ఠ నక్షత్రం అంత విశేషమైనటువంటిది. ఈ జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు సమాజంలో అందరికీ ఒక రోల్ మోడల్గా ఎదగాలనేటువంటి సంకల్పాన్ని కలిగి ఉంటారు. మరి ఈరోజు రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు ఆర్థికంగా కొన్ని నష్టాలు ఉంటాయి, కొన్నింట అపజయం ఉంటుంది, కొన్నింట విజయం ఉంటుంది. విద్యార్థుల యొక్క జీవిత ఆశయం నెరవేరుతుంది.
అనుకున్నటువంటి విధంగా ర్యాంకులు సాధిస్తారు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు ఆర్థిక పరిపుష్టి ఉంటుంది. అనుకున్నటువంటి విధంగా మరిన్ని లాభాలను పొందుతారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారు ఆకుపచ్చ రంగు ధరించడం వలన, పసుపు రంగు వస్త్రాలు ధరించడం వలన శుభం జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా మీరు ఈరోజు ధరించే వస్త్రాలలో కొన్ని మార్పులు చేసుకోవడం వలన మరిన్ని లాభాలు ఉంటాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి శాంతం అనేది రక్ష చేస్తుంది. మనల్ని కాపాడేది మన శాంతమే. కోపం తగ్గించుకోవాలి అనే భావాలు, సదభిప్రాయాలు మీ మీద అందరికీ ఉంటాయి. మీలో మీరు మంచి ఆనందాన్ని అనుభవిస్తారు. పరుల ద్వారా ప్రశంసలను పొందుతారు. తదుపరి సింహరాశి. సింహరాశి వారు ఈరోజు కొంత అపజయాన్ని పొందినప్పటికీ కూడాను దైవనామస్మరణతో ధైర్యంగా ముందుకెళ్తారు. అనుకున్న పనులు పూర్తి చేస్తారు. తదుపరి కన్యారాశి. కన్యారాశిలో ఉన్నటువంటి వారు ఈ రోజంతా కూడాను శాంతంగా, సుఖంగా, ఆనందంగా విశ్రాంతిని పొందుతారు. తదుపరి తులారాశి. తులారాశి వారు సుఖాన్ని, సౌఖ్యాన్ని అనుభవిస్తారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి విజయం వరిస్తుంది. తదుపరి ధనురాశి. ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకు ఆనందం కలుగుతుంది. అనుకున్నటువంటి పనులు పూర్తి చేస్తారు. తదుపరి మకర రాశి. మకర రాశిలో ఉన్నటువంటి వారికి ఈరోజు అన్నింటా లాభాలున్నాయి. తదుపరి కుంభరాశి. ఆరోగ్యం సూత్రాలు పాటించాలి. తదుపరి మీనరాశి. ఈ రాశి వారందరికీ శుభం జరుగుతుంది. శ్రీస్కాంతాయ కళ్యాణ దేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.